మరి ద్వాదశ రాశుల ఫలితాల్లో భాగంగా జూన్ నెలకు సంబంధించి కుంభరాశి దాకా రావడం జరిగింది. మరి యొక్క కుంభరాశి వారికి మీకు లగ్నాతు శని ఉండడం చేత, అదేవిధంగా నాలుగో స్థానంలో గురువు ఉండడం చేత స్థానచలనం అయితే తథ్యము నెలలో. అదేవిధంగా జాబ్ రిలేటెడ్ కూడా చాలా అంటే చాలా పెను మార్పులు అయితే ఉన్నవి, జాగ్రత్తగా ఉండండి. ఈ మాసము అనుకూలంగా మాత్రం లేదు ఈ యొక్క కుంభరాశి వారికి. వాహన ప్రమాదాలు అయితే పొంచి ఉన్నాయి. అదేవిధంగా విద్య విద్యా ఉద్యోగ భంగములు, వ్యాపారమందు నష్టములు, అదేవిధంగా శస్త్రచికిత్సకు సంబంధించి డబ్బులు ఖర్చు, ప్రభుత్వ పనులు చెడిపోయేటువంటి పరిస్థితి, అకాల కలహాలు, చేయు వృత్తులందు ఆదాయం లేకుండుట, శక్తికి మించినటువంటి పనులు చేసి బాధపడటము, ఇంటి యందు అనారోగ్యము, ఇష్టమైన వస్తువులు అమ్ముట, మధ్యవర్తిత్వం పనికిరాదు. కొన్ని పరిస్థితులు ఎన్నో కొన్ని పరిస్థితులు చక్కబడేటువంటి పరిస్థితి ఉంది. ఆలోచనలో మార్పు వస్తుంది. అరే నేను ఇన్ని రోజుల నుండి ఈ విధంగా ఇంత మెచ్యూరిటీ లేకుండా ఆలోచించుకున్నానా అనేటువంటి ఒక మార్పు అయితే కుంభరాశి వారికి రాబోతూ ఉన్నది. కానీ జన్మలో శని మాత్రం చాలా డేంజర్ జోన్, చాలా జాగ్రత్తగా ఉండండి. భార్య భర్తలకు విపరీతమైనటువంటి కలహాలు, బంధు నష్టము, ప్రమాదాలు, అనారోగ్యము, మనశ్చింత, అంటే ఇవన్నీ కూడా లగ్నంలో శని ఉండడం చేత ఏర్పడేటువంటి పరిస్థితి. ఎట్ the same time శనిగ్రహము లగ్నంలో ఉండి మూడో స్థానాన్ని కూడా ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఇక్కడ మూడో స్థానంలో ఏముంది? మనకు శ్రమకు గుర్తింపు, అదేవిధంగా ప్రయాణ లాభము, వ్యవహార సాఫల్యం ఉంది. అంటే ఇక్కడ మూడో స్థానం అంటే మేష లగ్నాన్ని చూస్తూ ఉంది. మేష లగ్నంలో ఆల్రెడీ కుజ భగవానుడు ఉన్నాడు కనుక ఇక్కడ కుజ శని ఇద్దరు కూడా ఇంపాక్ట్ అనేటువంటిది ఇబ్బందికరంగానే ఉంటుంది, మనం అనుకున్నటువంటి విధంగానైతే ఉండదు. ఇక ఏడవ స్థానంలో ఏమిటి అంటే భయాందోళనలు ఏర్పడేటువంటి పరిస్థితి, కాస్త మృత్యు ప్రాప్తి కూడా ఉంది ఇక్కడ, ఆపదలు ఉండేటువంటి పరిస్థితి. ఇంకా చూసుకున్నట్టయితే ఉద్యోగ నష్టము, వ్యవహార ఏదైతే మీరు అనుకుంటారో ఆ యొక్క పనులలో కాస్త నష్టాలు వాటిల్లేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. మరి అదేవిధంగా ఈ యొక్క సూర్య భగవానుడు కూడా నాలుగో ఇంట ఉండడం చేత మీ అమ్మగారికి మీకు విపరీతమైనటువంటి గొడవలు అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నవి. ఇంకా చూసుకున్నట్టయితే కార్యాలలో ప్రతికూలత, అంటే మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ ప్రతికూల వాతావరణం ఉంది, అనారోగ్య సమస్యలు ఉన్నవి, మానసిక ఆందోళన ఏర్పడుతూ ఉన్నది, కుటుంబంలో కలహాలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. జాగ్రత్తగా ఉండండి. నమ్మక ద్రోహం ఏర్పడుతూ ఉన్నది, ఇక్కడ ధన నష్టం ఉన్నది, శత్రువుల వలన భయం కూడా ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క కుజుడు మీకు మూడో స్థానంలో ఉండడం చేత అనూహ్య ధనప్రాప్తి అయితే గోచరిస్తుంది ఈ యొక్క కుజుని మూలకంగా. సొంత ఇంటిలో ఉన్నాడు కనుక తప్పకుండా కుజుడు మనకు మకరంలో కానీ కుంభంలో కానీ మంచి స్థానమే కనుక కుజ భగవానుడు మీకు ప్లస్ వాతావరణం అయితే ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. తప్పకుండా మరి ధనధాన్య ప్రాప్తి, ఇష్టకార్యసిద్ధి ఏది కుజుని మూలకంగా. ఇంకా చూసుకున్నట్టయితే కొంత హెల్త్ ఇష్యూస్, రుణ బాధలు, ఇంకా అయితే ఇక్కడ మీరు కుజ భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోండి. కుజునికి సంబంధించినటువంటి కందులు దానంగా ఇవ్వండి. కందిపప్పు కానీ, కందులు కానీ, ఎరుపు రంగు క్లాత్ కానీ, కర్చీఫ్స్ కానీ, దోతులు కానీ దానంగా ఇవ్వండి బ్రాహ్మణులకు. ఇంకా చూసుకున్నట్టయితే రాగి పాత్రలు కూడా దానంగా ఇవ్వండి. ఎందుకంటే సూర్యుడు నాలుగో ఇంట ఉన్నాడు కనుక కాస్త ఇంట చికాకు చికాకుగా ఉంటుంది. మీకు ఇంట్లో ఉన్నంతసేపు కూడా చికాకు చికాకుగా ఉండేటువంటి పరిస్థితి, ఏదో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది కనుక తప్పకుండా కుంభరాశి వారు మనం చెప్పినటువంటి దానాలు చేసుకోండి. కుదిరితే స్తోమత ఉంటే ఇరవై ఐదు వందలకి హోమం చేయడం జరుగుతున్నది కనుక తప్పకుండా కూడా ఈ యొక్క హోమంలో పాల్గొనండి, ప్రసాదాన్ని స్వీకరించండి. తప్పకుండా కూడా ఒక పంచముఖ రుద్రాక్ష కావచ్చును, లేదా అదేవిధంగా అష్టముఖ రుద్రాక్ష అయినా పంపించేటువంటి ప్రయత్నం చేస్తాము. తప్పకుండా ఆల్ the best ఈ యొక్క కుంభరాశి వారికి.